నమస్తే కమ్మ గ్లోబల్ సమ్మిట్ లో ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం పది మందికి సాయం చేసే కమ్యూనిటీ కమ్మ కులం అందుకే ఒక సినిమాలో కొండ మీద అమ్మోరు కొండ కింద కమ్మోరు అని అన్నారు నేను మామూలుగా మా మిత్రులతో అంటుంటా కమ్మాస్ ఎక్కడున్నారో మనం గుర్తుపట్టాలంటే పెద్ద రీసెర్చ్ చేయాల్సిన అవసరం లేదు సారవంతమైన నేల సమృద్ధిగా నీళ్ళు ఉంటాయో ఎత్తుకుతే అక్కడ తప్పకుండా కమ్మాసు ఉంటారని చెప్పి అది ఇవాళ కర్ణాటక అయినా తమిళనాడు అయినా తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్లో అయినా ఎక్కడ చూసినా సారవంతమైన నేలలుండి మంచి పంటలు పండించగలిగిన మంచి పంటలు పండుతాయన్న భూమి ఉన్న ప్రతి దగ్గర కమ్మ సోదరులు అక్కడ ఉంటారు వాళ్ళ ఆలోచన ఎప్పుడు కష్టపడాలి పంటలు పండించాలి పది మందికి ఉపయోగపడాలి పది మందిని ఆదుకునే ఆలోచన చెయ్యాలి అనేదే ఆ సామాజిక వర్గ నేపథ్యం అదేవిధంగా నాకున్న సంబంధాలు కానీ లేకపోతే నాకున్న సన్నిహిత సంబంధాల గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే నేను ఎక్కడున్నా నన్ను ఎట్లా అభిమానిస్తారో మిత్రుడు ఏర్పతి నేను శ్రీనివాసరావు గారు ఈ వేదిక మీద నుంచి మాట్లాడిన దాన్ని బట్టి నేను ఎక్కడున్నా ఏ వేదిక మీద ఉన్నా కమ్మ సామాజిక వర్గం నన్ను ఎంత అభిమానంతో చూసుకుంటుందో ఎరపతి నేను శ్రీనివాసరావు గారి మాటలు వింటే మిగతా అందరికీ అర్థమవుతుంది అదేవిధంగా సత్యవాణి గారు ఒక మాట అన్నారు వారు మాట్లాడుతుంటే అనర్గలంగా ఏ పేపర్ చూడకుండా వారి ఉపన్యాసం వినాలి అని అనిపిస్తుంది అని అది ఎక్కడి నుంచో కాదు ఎన్టీఆర్ లైబ్రరీలో నేర్చుకున్న చదివే ఈరోజు ఎన్టీఆర్ లైబ్రరీలో మేము చదువుకున్న చదువు ఇవాళ జీవితంలో ఉన్నత స్థానాలకు రావడానికి ఉపయోగపడ్డదని నేను గట్టిగా అందరి ముందు చెప్పడానికి ఏమాత్రం జంకను మనం వచ్చిన నేపథ్యం మన రాణించిన తీరు మనకు అవకాశం ఇచ్చిన వాళ్ళను తక్కువ చేసి మాట్లాడవలసిన అవసరం లేదు చిన్న చేసి చూడడము పద్ధతి కాదు అదేవిధంగా కమ్యూనిటీకి సంబంధించిన గొప్ప గొప్ప వ్యక్తులు గొప్ప వ్యక్తుల గురించి చరిత్ర గురించి మా మిత్రులు చాలా మంది చెప్పారు మిత్రుడు కుమార్ గారు ఎన్టీఆర్ కంటే ముందు యాభై రెండు మంది కమ్మ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు అని అన్నారు కానీ ఎన్టీఆర్ వచ్చిన తర్వాత ఎన్టీఆర్ ఒక బ్రాండ్ క్రియేట్ చేసింది ఎన్టీఆర్ ఇస్ బ్రాండ్ ఎన్టీఆర్ ఇస్ బ్రాండ్ ఫర్ పాలిటిక్స్ ఎన్టీఆర్ ఇస్ బ్రాండ్ ఫర్ లీడర్షిప్ వారు ఇచ్చిన అవకాశాలతోని ఆ రాష్ట్రమైనా ఈ రాష్ట్రమైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఈరోజు నాయకులు ఉన్నారు అని అంటే ఎన్టీఆర్ గారు ఆనాడు ఇచ్చిన అవకాశాలే ఇవాళ ఇక్కడ ఆయనను అవమానించేటట్టు మాట్లాడిన వాళ్లకు అవకాశం ఇచ్చింది ఆయన్ని ఇవాళ ఆయన గౌరవం ఉండాలి ఆయన పేరును స్మరించుకోవాలని చెప్పేవాళ్ళు కూడా ఆయన ఇచ్చిన నాయకత్వంతో వచ్చిన వాళ్ళే అది ఎన్టీఆర్ లోపము ఎన్టీఆర్ తప్పు కాదు ఎన్టీఆర్ అందరికీ అవకాశం ఇచ్చిండు అవకాశం వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉండొచ్చు అది వాళ్ళ వాళ్ళ యొక్క విఘ్నత అదేవిధంగా ఎన్జి రంగ అదేవిధంగా వెంకయ్య నాయుడు ఈనాడు చంద్రబాబు నాయుడు గారి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీకి ఎదురే లేదు బలమైన నాయకురాలుగా శ్రీమతి ఇందిరాగాంధీ గారిని ఎదుర్కొనే వాళ్ళే లేరు అంత బలమైన నాయకత్వాన్ని అందిస్తున్నప్పుడు ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన సంకీర్ణ రాజకీయాలే ఇయ్యాల దేశాన్ని వెళ్తున్న వాళ్లకు అవకాశాలు ఇచ్చినాయన్న సంగతి మరవకూడదు రామ్మోహన్ రావు గారికి గుర్తుండి ఉండాలి ఆనాడు తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ పొత్తులో భాగంగా దేశంలో రెండు సీట్లు బీజేపీ గెలిస్తే హనుమకొండ నుంచి పివి నరసింహారావు గారిని ఓడించిన బీజేపీ జంగారెడ్డి గారు తెలుగుదేశం మద్దతుతో గెలిచిన దేశంలో రెండు సీట్లు బీజేపీ గెలిచిన రోజు ఒక సీటు గుజరాత్లో గెలిస్తే రెండో సీటు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి మద్దతు గెలిచినారు నేషనల్ ఫ్రంట్ కావచ్చు యునైటెడ్ ఫ్రంట్ కావచ్చు ఎన్డిఏ కావచ్చు ఎప్పుడెప్పుడు అధికారంలోకి వచ్చినా అప్పుడప్పుడు ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఆలోచన సంకీర్ణ రాజకీయాలే ఈరోజు వాళ్ళందరూ కూడా అధికారంలో ఉండడానికి అవకాశం వచ్చింది అందుకే ఈరోజు మిత్రులారా మీరు రాణించే విషయంలో వ్యవసాయం నుంచి డాక్టర్లుగా లాయర్లుగా ఐటీ నిపుణులుగా అమరావతి నుంచి సిలికాన్ వ్యాలీ వరకు మీ కృషిని ఎవరు కాదనలేరు ఇవాళ సత్యనాథన్ల నుంచి మొదలు పెడితే చాలామంది కొత్తగా వచ్చే పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో సీఓలుగా మన వాళ్ళు చాలామంది ఉన్నారు సరే అమెరికాలో ఇక్కడ బహిరంగ సభ దానికంటే పెద్ద ఎత్తున మా తానా సోదరులు సభలు పెడుతుంటారు ప్రతి రెండు సంవత్సరాలకు తప్పకుండా ఇప్పటివరకు ఎప్పుడూ నేను వెళ్తూనే కలుస్తూనే వస్తున్నా అయితే ఈ సమావేశం ంబా గ్లోబల్ ఫెడరేషన్ ఒక మంచి సాంప్రదాయాలకు సమాజానికి ఉపయోగపడే విధంగా ఈ హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా మార్చడానికి అవసరమైన ప్రణాళికలలో మీరు భాగస్వాములు కావాలి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని ఆహ్వానిస్తుంది మీలో ఉన్న నిపుణులను మీలో ఉన్న నైపుణ్యాన్ని అన్ని రకాలుగా ప్రోత్సహించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది ఎలాంటి భేషజాలు అక్కర్లేదు హైదరాబాదు నగరం ప్రపంచంతో పోటీ పడాలంటే ప్రపంచంలో రాణించిన కమ్మ సోదరులకు ఇక్కడ అన్ని రకాల అవకాశాలు కల్పించడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా మాకు భేషజాలు లేవు కులం మా కులాన్ని మేము అభిమానించుకుంటాం మేము ఇతర కులాలను గౌరవిస్తాం ఎక్కడా విషయంలో పొరపాటు జరగదు మా కులం పట్ల మాకు అభిమానం ఉండొచ్చు కానీ ఇతర కులాల పట్ల అపారమైన గౌరవం ఉన్నది ఈ విజ్ఞతను ఎప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాటిస్తుంది మా మిత్రుడు శ్రీనివాసరెడ్డి గారైనా మా సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారైనా మేము ఈ సూత్రాన్ని ఎప్పుడు అమలు చేస్తూనే ఉంటాం తెలంగాణ రాష్ట్రంలో వివక్ష ఉండదు తెలంగాణ రాష్ట్రంలో మీ కష్టానికి గుర్తింపు ఉంటుంది మీకు అవకాశాలు ఉంటాయి అదేవిధంగా ఈరోజు ఈ నగరం రాణించాలి అని అంటే పెట్టుబడులు రావాలి పరిశ్రమలు పెరగాలి దానికి అవసరమైన అనుమతులు ఇవ్వాలి ప్రపంచంలో నిరసన తెలపడం అనేది ప్రాథమిక హక్కు పన్నులు కడుతున్న ప్రాంతంలో ఎవరైనా తమకు నచ్చనప్పుడు తమకు నచ్చని కార్యక్రమాలు ప్రపంచంలో జరుగుతున్నప్పుడు నిరసన తెలపడం అనేది నిరసన తెలపడానికి అవకాశం ఇవ్వడం అనేది ప్రభుత్వం